హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. Me favourite shop Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి, సో ఫస్ట్ రిచ్ ఫీల్ నుంచి స్టార్ట్ చేద్దాం. చాలా రోజులు అయిపోయింది, చాలా అంటే చాలా రోజులు అయిపోయింది.
రిచ్ ఫీల్ నుంచి. Yes sir.
అయితే కంటిన్యూగా డిజైన్స్ అనేది వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి, కానీ వీడియో తీయటం మాత్రం కొంచెం లేట్ అవుతుంది. సో ఈసారి మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చింది. సో ఆర్కా బార్డర్స్ నుంచి. సో నెక్స్ట్ మీకోసం ఈ రోజు special catalogues, special varieties, marriage special saris అన్ని కూడా ఈ రోజు స్పెషల్ వీడియోలో ఉన్నాయి.
Catalogues, marriage specials, happy day సేల్లో.
సో ఈ రోజు అయితే వీడియో స్టార్ట్ చేద్దాం, అస్సలు ఆలస్యం చేయకుండా. కాకపోతే జస్ట్ ఒక్కసారి మన స్టోర్ అడ్రస్ చెప్దాం.
Sure sir.
మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ స్పెషల్ ఐటమ్స్ అయితే
సార్, వెళ్ళే ముందు అందరూ మన స్టోర్ని ఎందుకు వెతుక్కుంటూ రావాలో చెప్పాలి సార్ మీరు.
ఖచ్చితంగా చెప్తాను ఈ వీడియోలో మీకు. ఇక్కడ దాకా అసలు మీరు ఎందుకు రావాలో చెప్తాను.
Sir phone non stop ring అవుతూనే ఉంది.
అవన్నీ కూడా మనం నిదానంగా ఐటమ్స్ వాచ్ చేస్తూ మాట్లాడుకుందాం.
Sure sir.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Section.
First collection ఆ రిచ్ ఫీల్ శారీస్ చూపిద్దాము, దాని తర్వాత వెళ్దాము.
Yes sir.
ఈసారి రిచ్ ఫీల్ శారీస్ లో కొత్త డిజైన్స్ ఏంటి?
కొత్త డిజైన్స్.
సో కొత్త చూసేయండి, మొత్తం కొత్త డిజైన్స్.
సో ఈసారి రిచ్ ఫీల్లో కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట మీకోసం.
ఫస్ట్ ఇది డిజిటల్ ఫ్లవర్. అబ్బా, ఇది మాత్రం నుంచొని చెప్పలేము, మరి ఇది నుంచొని చెప్పలేముగా.
డిజిటల్స్. సార్ ఏంటి సార్ కూర్చుంటున్నారు?
ఈ డిజైన్స్ కూర్చొని చెప్పాల్సిందే.
Yes sir.
సూపర్ ఉంటాయి. ఈసారి new designs, new concept.
Yes sir.
ఇది బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఓ, శారీలో ఏదైతే కలర్ ఎలివేట్ అవుతుందో అది బార్డర్ అనమాట. సో రిచ్ ఫీల్లో కొత్త కొత్త డిజైన్స్.
సో ఇది అంటే రిచ్ ఫీల్ అంటే ఏంటి? ఆర్కా బార్డర్ అంటారు, రిచ్ ఫీల్ అంటారు, సమోసా శారీస్, వదినమ్మ శారీస్ అన్నీ ఒకటేనండి.
సో మన వాళ్ళు ఫుల్ వెల్ నోటెడ్ సార్ ఈ కలెక్షన్ గురించి.
సో ఇది ఇట్లా బార్డర్ వస్తుంది, ఇట్లా ఆర్కో లేస్ వస్తుంది.
ఆర్కో లేస్,
ఇది first design. Second design ఇక ఇది కూడా మళ్ళీ ఓపెన్ చేసి అని అడిగే కస్టమర్స్ ఉండరు అని నేను అనుకుంటున్నాను, అందరికీ తెలుసు.
dark colours అనమాట. Yes sir.
Second design. Third design ఇది స్పెషల్ ఏంటంటే ఇది బార్డర్ కొంచెం స్పెషల్గా ఉంటుంది.
సో అవన్నీ కూడా కొత్త డిజైన్స్ కాబట్టి కొంచెం లిటిల్ బిట్ బాగుంది.
ఇవన్నీ లవ్ హార్ట్స్ చెప్పక్కర్లేదు, ఫుల్ డిమాండ్గా అడుగుతూనే ఉన్నారు. నెక్స్ట్ చిన్న ఫ్లవర్స్, దీంట్లో స్పెషల్ ఉంది.
చిన్న చిన్న ఫ్లవర్స్ స్పెషల్ కూడా ఉంది చిన్న ఫ్లవర్స్లో.
అంటే చిన్న ఫ్లవర్ స్పెషల్ అంటే కొంచెం మల్లె మొగ్గల టైప్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
Yes sir. Guntur city market అండి మన Surat Bombay discount store.
ఇట్లాగా ఇది
Yes sir. Colours చూసారు కదా, 4 కలర్స్
చూడండి ఎంత స్పెషల్గా ఉందో colour matching, full digital ఫ్లవర్స్తో.
rainbow colours వచ్చినాయి సారీస్ మీద.
నెక్స్ట్ అదేమో ఇంకొకటి, ఇంకొక స్పెషల్ ఉంది.
ఫ్లోరలే, డార్కే, హార్ట్స్ అండ్ ఇక్కడ కూడా వన్ మోర్ అనమాట.
ఇది స్పెషల్ మేడం. ఇది ఇట్లా చూడండి మ్యాచింగ్,
ఓ వైట్ పర్పుల్, బార్డర్కి పర్పుల్ వచ్చింది.
ఇది కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఎస్ సార్.
ఇవన్నీ ఈ రోజు యాక్చువల్గా రిచ్ ఫీల్ శారీస్లో ఎంత మన దగ్గర స్టార్టింగ్ 229 కదా.
జార్జెట్ మీద వస్తాయి.
యాక్చువల్గా ఈ ఐటెంలో 229 రూపాయల నుంచి మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది, 229 నుంచి.
Yes sir.
అయితే ఇవి మాత్రం కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇవి 255 పడతాయి. ఇవి ఉన్న వాటిలో కొంచెం బెస్ట్ క్వాలిటీ, మంచి ఐటమ్ అనమాట.
255 రూపాయలు.
సో మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇవన్నీ కూడా చూసారు కదా, జస్ట్ 255 రూపీస్ పడుతుంది. సెట్ వైస్ తీసుకోవాలి, సెట్ వైస్ తీసుకోవాలి. ఇంకా దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, 20-25 డిజైన్లు ఉన్నాయి. అన్ని కావాలంటే స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
Sir, next item sir.
Next item. So ఇందాక మీరు అడిగినట్టున్నారు.
ఏ సార్, మన షాప్కి ఎందుకు రావాలి, మన స్టోర్కి కస్టమర్స్ ఎందుకు విజిట్ చేయాలి?
మేడం గారు అంత మాట అన్నారు.
అంటే మన వాళ్ళందరికీ తెలుసు సార్, కొత్త వాళ్ళకి ఏదైనా మళ్ళీ కొత్తగా చెప్దామని.
ఎస్, కరెక్టే. ఇంత దూరం ఎందుకు రావాలి? యాక్చువల్గా మీ ఊర్లో కూడా హోల్సేల్ షాపులు జనరల్గా ఉండొచ్చు.
Yes sir.
జనరల్గా ఉండొచ్చు. అన్ని ఊర్లో కూడా ఇప్పుడు జనరల్గా హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, బిజినెస్ చేసే వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది కొత్త కలెక్షన్, అంటే న్యూ కలెక్షన్.
కొత్త డిజైన్స్.
ఫస్ట్ కావాల్సింది new collection.
Yes sir.
So new collection కావాలనుకుంటే మా స్టోర్ విజిట్ చేయండి. మరి మీరు ఉండే ఇంటి దగ్గర, మీరు వెళ్ళే షాప్లో న్యూ కలెక్షన్ లేదా అని మీరు మమ్మల్ని అడగచ్చు. అంటే మేము వెళ్ళే చోట లేదా, మీ దగ్గరే ఉందా న్యూ కలెక్షన్ అని మీరు అనొచ్చు.
Yes sir, yes sir.
so నేను దానికి కూడా కాదంటలేదు. అక్కడ ఏం కలెక్షన్ ఉందో చెక్ చేసుకోండి, మా దగ్గర ఏం కలెక్షన్ ఉందో చెక్ చేసుకోండి. ఎక్కడ బెస్ట్ ఉంటే అక్కడ విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
ఇది క్లియర్ కదా?
అయితే ఆ దొరికే కలెక్షన్ ఎంత ప్రైస్కి ఇస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి మీరు.
ప్రైస్ కూడా ఖచ్చితంగా ప్రైస్ కూడా చూసుకోవాలి, డిజైన్స్ కూడా చూసుకోవాలి, మోడల్స్ కూడా చూసుకోవాలి.
Yes sir.
ఇవన్నీ ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒక ఐడియాకి రండి. ఎక్కడైతే న్యూ కలెక్షన్ కనపడుతుందో చెప్పండి.
సార్, ఇంకో పాయింట్ ఉంది సార్. సారీస్ టాప్స్ రెండు వేరు వేరుగా వెళ్ళకుండా మన దగ్గరకు వస్తే రెండు ఒకటే దగ్గర ఉంటాయి కదా సార్.
ఎస్, ఇది కూడా సూపర్ పాయింట్. సో యాక్చువల్గా అది కూడా మనం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా మాట్లాడుకుందాం.
Yes sir.
చూడండి,
So one more design వదినమ్మ సారీస్లో కొత్త కలెక్షన్ వాచ్ చేసాము. అండ్ వీడియోలో మన సెకండ్ డిజైన్.
ఫుల్ స్పెషల్ ఉంటుంది.
Yes sir.
Complete గా శారీ డిజైన్ చూడండి, కంప్లీట్ గా డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అయితే ఈసారి మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో రెడీ చేశారు
సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇది స్పెషల్ డిజైన్తో పాటు మనకు వచ్చరికి స్పెషల్ ప్రైస్ కూడా అనమాట.
బ్లౌజ్. సో దీంట్లో వచ్చేసరికి 8 రంగుల కాంబినేషన్ వస్తుంది. 8 రంగులు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్. అంతా కూడా పెద్ద పెద్ద తామర ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగుంది offer price.
ఈ రోజు మీకోసం special offer price
ఎందుకంటే మనమున్నాము హ్యాపీ డేస్ ఆఫర్స్ లో ప్రైస్ బ్రేకింగ్ లో అనమాట. మన Guntur city market Surat Bombay discount స్టోర్లు 289 రూపాయలు మాత్రమే అనమాట.
ఇదిగోండి, 289 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్.
అయితే మీరు ఇంకొక క్వశ్చన్ కూడా అడగచ్చు, ఒకవేళ మేము వెళ్ళే షాపుల్లో కూడా ఈ ఐటెం ఉండొచ్చు కదా అంటే ఎస్ ఉండొచ్చు, నేనేం కాదంటలే.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. Yes sir.
కానీ 289లో ఉందా లేదా ఒకటి.
మనం ఇచ్చే. Yes sir.
Next ఇంకోటి ఏంటంటే ఈ డిజైన్లో వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అది గమనించాలి.
ఇంకా ఇంకా
సో మీరు రెగ్యులర్ షాపుల్లో ఒక 2 డిజైన్స్ ఉన్నాయి అనుకో, మీరు సాటిస్ఫై అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
Yes sir.
నా దగ్గరికి రండి, ఈచ్ డిజైన్లో 10+ డిజైన్స్ చూపిస్తాను. సపోజ్ ఈ డిజైన్ ఉందనుకోండి, ఈ డిజైన్ మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ వీటిల్లో దగ్గర దగ్గరగా మీకు 10 డిజైన్స్ చూపిస్తాను.
Yes sir.
10 డిజైన్స్ లో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, నచ్చకుండా మాత్రం ఉండదు.
So ఇది మెయిన్ పాయింట్. Yes sir. అవునవును.
నచ్చకపోతే చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి, ఛార్జీ డబ్బులు ఇస్తాను, తీసుకుని వెళ్ళిపోండి.
ఓ సూపర్ ఆఫర్ అండి, challenging offer.
Second design, first design చూపించాను కదా,
Yes sir. Yes sir. మనం వచ్చేసరికి ఇలా తామర ఫ్లవర్స్ డిజైన్ చూసాము. అండ్ వన్ మోర్ మనకు వచ్చేసరికి మంచి కలంకారీ అనమాట. సో ఇలా మనం ఏంటంటే న్యూ డిజైన్తో పాటు ప్రతి డిజైన్లో కలర్స్ అంటే మనం ఇంకా ఎస్పెషల్లీ వీటిల్లో ఎక్స్క్లూజివ్గా ఒక 10-20 రకాల డిజైన్స్ చూపించగలుగుతాం అన్నమాట.
సెకండ్ డిజైన్.
అది మరొక స్పెషల్ అండి.
సో చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి కలంకారీ స్పెషల్.
కొంచెం వదులున్నా.
ఇది మొత్తం కలంకారీ బార్డర్తో వస్తుంది.
పళ్ళు.
Colours combinations, designs
So really nice. And వీటిలో కలర్స్ అనమాట, గ్రీన్, ఆరెంజ్, అలానే మనకు వచ్చేసరికి చూడండి మంచి మంచి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. సార్ సేమ్ ప్రైజేగా sir?
same price 289 today offer price.
289 rupees only, special offer price,
Price breaking లో special offer price 289 rupees మాత్రం.
happy day సేల్లో.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
Yes sir.
అట్లాగే నెక్స్ట్ ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ గా హల్చల్ చేస్తున్న కలెక్షన్ కూడా వచ్చేసింది.
చాలా బాగుంది. ఒరిజినల్స్, రెప్లికాస్ అసలు ఎన్నిసార్లు ఎన్నిసార్లు రీస్టాక్ అవుతున్నాయో మాటల్లో చెప్పలేమండి.
దీంట్లో ఇది మాత్రం కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎక్కువ శారీస్ లో ఒక 250-300 శారీస్ మళ్ళీ రీస్టాక్ అయినాయి.
చాలా క్విక్గా.
సో ఇది మాత్రం చాలా మంచిగా ఐటమ్ మాత్రం చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ రిపీట్ రిపీట్ ఆర్డర్ పెడుతూనే ఉన్నారు.
Yes sir.
So అట్లాంటి స్పెషల్ కలెక్షన్ మీరు మాత్రం మిస్ ఇప్పటివరకు మీరు తీసుకోకపోతే తొందరగా తీసుకోండి.
సార్ దానికి రీజన్ సార్, ఎందుకు మన దగ్గర ఇంత పెట్టుకుంటున్నారు ఈ ఒరిజినల్స్ రెప్లికాస్ అంటే మనం ఇచ్చే రేట్ అన్నమాట.
ప్రైస్ జనరల్ గా ప్రైస్ మార్కెట్ లో 750, 770, 800 జనరల్ గా అమ్ముతున్నారు మేడం.
Yes sir.
కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు పెట్టే ఆ ప్రైస్ లో ఏం క్వాలిటీ వస్తుంది అనేది గమనించాలి.
ఎస్, మెయిన్ ఇక్కడ కదా టఫ్ జరుగుతుంది.
కొంతమంది షాప్ లో మాత్రం చాలా క్లారిటీగా పాపం చెప్తున్నారు, ఇది స్పేస్ సిల్క్ కాదు, ఇది స్టార్ జార్జెట్, ఇది జార్జెట్, నెక్స్ట్ ఇది ఫ్రెండీ అంటే అట్లా క్లాత్ పేరు కొంతమంది చెప్తున్నారు.
స్టార్ జార్జెట్.
కానీ కొంతమంది చెప్పట్లా, ఈ ఐటమ్ వరకే చూపిస్తున్నారు. సో అక్కడ కొంచెం కస్టమర్స్ అంటే తక్కువ ప్రైస్ చెప్పేసరికి అది స్పేస్ కాదు. సో 7 కొన్ని కొన్ని షాపులు ఉంటాయి general గా.
Yes sir, yes sir.
ఇప్పుడు మనం 750 అమ్ముతున్నాం మేడం. సో ఒకరి గురించి కాదు, మనం ఈ శారీ 750 అమ్ముతున్నాం. సో 750 కూడా చాలా మంది అమ్ముతున్నారు. కానీ 750లో ఏం క్లాత్ అమ్ముతున్నారు
అవును సార్. సో ఈ ఫ్యాబ్రిక్ ఇస్తున్నారా లేదా అనేది.
కానీ చెప్పేస్తారు, అడిగితే స్పేస్ సిల్క్ అని చెప్పేస్తారు. అది నమ్మి కస్టమర్ అక్కడ దాకా వెళ్తే అప్పుడు ఇబ్బంది పడతారు. సో అది కొంచెం గమనించాలా. అయితే స్పేస్ సిల్క్ లో కూడా ఇది కొంచెం షైనింగ్ ఉంటుంది.
సో సేమ్ ప్రైస్కి దొరికినా ఇంకా కూడా మీకు ఏం జరుగుతుంది అనేది ఇంకా కొంచెం క్లారిటీ అయితే ఇచ్చామన్నమాట మనము.
స్పేస్ సిల్క్ లో కూడా ఇది మంచి హెవీ షైనింగ్ వస్తుంది.
సో మనం షేర్ చేస్తుంది కంప్లీట్గా ప్యూరు హెవీ అనమాట.
ఇది ఒరిజినల్ మెటీరియల్ మీద వస్తుంది. సో కాకపోతే ఇది వర్క్ చిప్స్ వర్క్, బీడ్స్ కాదు. బీడ్స్ అంటే చాలా హై కాస్ట్ ఉంటుంది కదా.
Yes sir.
So అట్లాగా ఈ ఐటమ్ ఇప్పుడు 749 ఇస్తున్నాను.
సో మనం ఇస్తున్న స్పెషల్ రేటు 749 రూపాయలు మాత్రమేనండి. విత్ మన బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది మేడం. అంటే నెక్ వర్క్, హ్యాండ్స్ వర్క్ ఉన్న బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు వీడియోలో, కానీ ఎంత హెవీ రాదు.
అవును. Yes sir.
అది మీరు కొంచెం గమనించాలి.
Front neck and back neck, అలానే బోత్ హ్యాండ్స్ కూడా మనకి డిజైనర్ అయితే వచ్చిందనమాట.
ఇది మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే నాకు తెలిసి ఒక సెట్ బుక్ చేసుకుంటారేమో, స్టోర్ విజిట్ చేస్తే రెండు సెట్స్ తీసుకుంటారు. ఎందుకంటే దీని షైనింగ్ అలా ఉంది.
చూసి ఇంకా క్లారిటీగా.
సో ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఒక మంచి ప్రొడక్ట్ వస్తే ఖచ్చితంగా దాని ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
సో కలర్స్ సూపర్.
ఇమిటేషన్ కి ఒరిజినల్ కి చాలా తేడా ఉంటుంది. సో సూపర్ ఐటమ్ ఇది 749 రూపీస్ లో ఈ రోజు అయితే ప్రెసెంట్ స్టాక్ అవైలబుల్ గా ఉంది.
సో మీరైతే చూసిన వెంటనే క్విక్గా అసలు నెక్స్ట్ డిజైన్ చూడకండి, ముందు ఈ డిజైన్ చూసారు కదా ఉందని తెలుసుకోగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేయండి, అంత డిమాండెడ్గా.
Today offer price 749.
Yes sir.
కొంచెం హెవీ ఉంటుంది క్లాత్, మంచిగా ఉంటుంది. సో తొందరగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి, స్టోర్ అయినా విజిట్ చేయండి. సో చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, ఇది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది స్టాక్ అని.
Yes sir.
సో ఫైనల్ గా రీస్టాక్ అయింది.
రీస్టాక్ అయ్యింది, క్విక్గా ఆర్డర్ పెట్టుకోండి.
సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
Sure sir.
Next collection parrot special మస్తు ఉంటుంది.
Parrot special. Yes sir.
పోయినసారి అయితే ఎన్ని కస్టమర్స్ ఎంత మంది ఆర్డర్ పెట్టారు, కానీ జస్ట్ 1 అవర్లో అయిపోయిన సూపర్ స్టాక్ ఏదైనా ఉంది అంటే ఇదే.
So 1 అవర్లో సోల్డ్ అవుట్ అయిపోయిన కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యిందనమాట. సో ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారండి.
చాలా సూపర్ గా ఉంటుంది, చాలా సూపర్. ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసాము, Just super item అనమాట.
Yes sir.
సో కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
So next
Sir listeners sir, కంప్లీట్గా స్టార్టింగ్ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇంటి దగ్గర చాలా కన్ఫ్యూజ్గా ఏంటి ఏంటి ఎలా స్టార్ట్ చేయాలి, ఏం కొనాలి అని చెప్పేసి హైరాణ పడిపోతూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా చెప్దాం సార్ ఈ వీడియోలో మనం టిప్స్?
ఖచ్చితంగా చెప్దాము. సో చూడండి, ఇది పళ్ళు.
Yes sir.
So ఇది మొత్తం కూడా కంప్లీట్ గా పైన contrast, border contrast, border చూడండి మంచిగా స్పెషల్ గా డబుల్ ప్యారెట్స్ మొత్తం జరీ వస్తుంది.
so ఇదనమాట లాంగ్ లుకింగ్ చూడండి చాలా బాగుంది. ఇది స్పెషల్.
సో మేడం, మనం నిజంగానే కొత్త కస్టమర్లు మేము కూడా చూస్తూ ఉంటాము.
ఫుల్ టెన్షన్ ఉంటుంది సార్ వాళ్ళకి.
ఈ రోజు మాత్రం ఒక కస్టమర్ వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. నియర్లీ ఎంత ఏజ్ ఉండొచ్చు వాళ్ళకి?
65, 70.
65-70 ఉండొచ్చు.
ఓ
ఈ వయసులో కూడా వాళ్ళు వ్యాపారం బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళకున్నంత, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారో చాలా హ్యాపీ అనిపించింది.
yes sir.
Vijayawada దగ్గర ఏదో కొల్లూరు
పూర్మామిళ్ళ పూర్మామిళ్ళ పూర్మామిళ్ళ.
ఏదో చెప్పారు కదా, చాలా హ్యాపీ అనిపించింది. దగ్గర 48,000 స్టాక్ ఏం తీసుకున్నారు. వాళ్ళ స్టాక్ మాత్రం తొందరగా అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్తా వెళ్తా ఆమె చెప్తుంది మళ్ళీ వచ్చేస్తాం మేము వెంటనే, ఎంత కాన్ఫిడెంట్ గా ఉందంటే ఎమ్మటే 1 వీక్ లో వచ్చేస్తాం అని చెప్తుంది.
Nice sir. Yes sir.
అంటే ఇంతకుముందు బిజినెస్ చేశారంటే ఆపేసి మన వీడియో చూసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలనిపించింది అంటే స్టార్ట్ చేశారు.
సార్ వాళ్ళకైనా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది సార్, మరి కొత్త వాళ్ళకి సార్.
సో చాలా హ్యాపీ. కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నాను, So confuse అవ్వద్దు, కంగారు పడద్దు.
Yes sir.
వ్యాపారం అంటే మీరు కష్టం అనుకుంటే కష్టం, సింపుల్ అనుకుంటే సింపుల్. సో మీరు స్టోర్ విజిట్ చేయండి. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే మాకు చెప్పండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ మన వాళ్ళు ఉంటారు, మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంత చూసారు వాళ్ళు. గంట సేపు తీసుకోవడానికి గంట సేపు పట్టింది వాళ్ళు.
గంట సేపు ఆలోచించారా తీసుకోవడానికి?
గంట సేపు.
గంట సేపు ఆలోచించారంట తీసుకోవడానికి వాళ్ళు చెప్తున్నారు. సో అట్లాగా ఎవరన్నా వస్తే కంగారు పడద్దు మేడం గారు,
సో కొత్త వాళ్ళకైనా మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళకైనా అందరికీ మనమైతే ఉంటామన్నమాట, అదైతే గుర్తు పెట్టుకోండి.
మేము సపోర్ట్ చేస్తాము. అన్నీ కూడా వాళ్ళకి వివరంగా అర్థమయ్యేలాగా బిల్లో కూడా రాసిస్తాము. అది ఎంత ప్రైస్ పడింది, ఎంత ప్రైస్కి అమ్ముకోవచ్చు, ఎంత మార్జిన్ ఉంటుంది, అవన్నీ కూడా మేము బిల్లో చక్కగా వివరిస్తాము, చక్కగా రాస్తాము వాళ్ళకు కూడా. సో తప్పకుండా మీరు కొత్త వాళ్ళైతే మాత్రం అస్సలు కంగారు పడద్దు. స్టోర్ విజిట్ చేసి ఫస్ట్ మీరు చూడండి, అర్థం కాబట్టి మమ్మల్ని అడగండి. మేము మీకు అన్ని కూడా చక్కగా మీ బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్లో మొత్తం అన్ని కొత్త మోడల్స్ మీకు ఖచ్చితంగా మేమైతే అందజేస్తాము.
సో హోల్సేల్ వాళ్ళకి మన స్టోర్కే ఎందుకు రావాలి అంటే ముఖ్యంగా వాళ్ళల్లో వికలాంగులు వీళ్ళు ఉంటారు కదా సార్.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
మనం శ్రీనగర్ నుంచి ఒక ఆఫర్ పెట్టాం సార్.
కరెక్ట్ కరెక్ట్ మేడం, అది కూడా చెప్తాను.
సార్ అది గుర్తు చేద్దాం సార్.
ఇది చూడండి colour matching.
So beautiful colours, మహారాణి పింకు, అలానే మనకి మెహందీ గ్రీను, 505 రూపాయలు, రాయల్ బ్లూ.
ఇది 505 మేడం. ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, 505 రూపాయలు పడుతుంది. డబుల్ ప్యారెట్ ఐటమ్ సూపర్ గా ఉంటుంది.
So బ్లౌజు
సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది మీకోసం.
లో రకరకాల ఐటమ్స్ మీరు చూసుంటారు. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది డిజైన్.
Yes sir.
So అది చూసే ముందు బ్రష్ కాటన్ అయితే ఒకటి రెడీగా ఉంది.
Brush cotton. So cotton అయితే ఎవ్రీ టైం చెప్తున్నామండి, ఫుల్ స్టాకు.
మేడం, ఇప్పుడు బ్రష్ కాటన్ చేతిలో ఉంది, వసుంధర కాటన్ అక్కడ ఉంది, మల్మల్ కాటన్ రెడీగా ఉంది, కలంకారీ కాటన్ పార్సిల్ వచ్చింది. అదే చెప్తున్నాను, కాటన్ లో మీకు ఎక్కడా దొరకని సూపర్ డిజైన్స్ అయితే ఉంటాయి.
అన్ని కాటన్లే. Yes sir.
So చూడండి, బ్రష్ ఇది పళ్ళు,
సో బ్రష్ కాటన్లో new design sari.
sari, Blouse separate ఉంటుంది.
Yes sir.
ఇదిగోండి, బ్లౌజ్ సపరేట్ ఉంటుంది. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బ్లౌజ్ అన్నమాట.
సో ఈ ఐటమ్ ఈసారి మీకోసం స్పెషల్ ప్రైస్.
ఎస్ సార్, ఎందుకంటే హ్యాపీ డేస్లో ప్రైస్ బ్రేకింగ్లో ఉన్నామండి మనము.
ఇది బ్రష్ కాటన్ జస్ట్ 299 మేడం.
299 రూపాయలు.
ఇది మనం శ్రీనగర్లో ఒక ఫార్ములా అనేది పెట్టాము.
మెరూన్. అవును సార్, అవును.
సో ఎవరైనా స్టార్టింగ్ ఎవరైనా వికలాంగులు వ్యాపారం చేయాలి, కసిగా ఒక వాళ్ళంతగా వాళ్ళు నిలబడాలి, వ్యాపారం చేయాలి అనుకుంటే వాళ్ళకి ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఇచ్చాం.
స్టార్టింగ్ ఫార్ములా అసలు. అవును సార్.
అట్లాగే ఇంకోటి లేడీస్ ఉంటారు. సో సింగిల్గా ఉన్న లేడీస్ ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఉంటే గనక వాళ్ళకు కూడా మనం అప్పటి నుంచి ఇప్పుడు దాకా సపోర్ట్ చేస్తూనే వచ్చాం. సో ఇప్పుడు వీడియోలో ఏవైతే చెప్తున్నామో ఆ ప్రైసెస్ మాత్రం కాదు, వితౌట్ ప్రాఫిట్. మాకు ప్రాఫిటే అవసరం లేదు వాళ్ళ దగ్గర నుంచి.
Yes sir.
So వికలాంగులైనా సరే, సింగిల్ గా ఉన్న లేడీస్ అయినా, వీళ్ళిద్దరు వ్యాపారం చేయాలనుకుంటే, న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ స్టార్ట్ చేసి మధ్యలో ఉన్నా సరే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
వీళ్ళిద్దరి దగ్గర నుంచి మాకు ప్రాఫిట్ అవసరం లేదు. సో వీటిల్లో ఇప్పుడు మేము చెప్పిన ప్రైసెస్ కాకుండా ఇంకా ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు లెస్ చేసి మేమైతే ఇద్దరి ఆ టూ మెంబర్స్ కి మేమైతే అందజేస్తాం స్టాక్.
Still ఆ ఆఫర్ ఇప్పటికీ ఉంటూనే ఉందండి. Yes sir.
మీరు హ్యాపీగా అండి. మీరు ఎంత కసిగా ఎంత ఇదిగా వ్యాపారం చేయాలని ముందుకు వస్తారో మీకు అంత సపోర్ట్ మేము చేస్తాం ఆ టూ మెంబర్స్ కి మాత్రం.
Yes sir.
ఓకేనా? సో ఇది 299 brush cotton super గా ఉంటుంది.
299 సూపర్ ఉంది.
సో ఆల్రెడీ మీకు చెప్పే కదా ఒక స్పెషల్ డిజైన్ ఉంది అని ఆ డిజిటల్, అది కూడా చూద్దాము.
అవును సార్, డిజిటల్లో ఉందన్నారు అది కూడా. Sure sir.
So next design madam, digital చూడండి.
డిజిటల్లో కొత్త డిజైన్.
కలర్స్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. సో కలరే కాదు, డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అదే చెప్పాను నేను, డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అని.
ఎస్ సార్.
సో సూపర్గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి.
చాలా కొత్తగా చాలా న్యూ లుక్ అయితే వచ్చిందండి సారీకి అయితే మాత్రం.
చాలా అసలు ఈ డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఎస్ సార్, ఇప్పటి వరకు మనం చూడనటువంటి న్యూ లుక్తో డిజిటల్స్ అన్నమాట.
ఊహకి అందని డిజైన్.
సూపర్.
ఫ్లవర్స్ కాదు, డిజిటల్స్ కాదు, బోర్డ్స్ కాదు, నేచర్ కాదు, అసలు ఏంటో అంత ఒక డిఫరెంట్ పెయింట్ లాగా ఉంటుంది.
అవును, ఇదంతా Really sir.
So ఇంకోటి ఏంటంటే బార్డర్ కూడా మంచి ప్యూర్ జరీ బార్డర్,
అసలు బాగా ఎలివేట్ అవుతుంది చాలా బాగా.
ప్యూర్ జరీ బార్డర్ చాలా సూపర్ గా ఉంటుంది. అందుకే చెప్పా ఇది కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్ అని. సో బ్లౌజ్ యాస్టీజ్ గా మీకు బార్డర్ ఎలా వస్తుందో కాన్సెప్ట్.
చీర పెద్ద చీరలు అండ్ మనకి బ్లౌజ్ అన్నమాట.
ఇట్లా చాలా Colours matching కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
Border colour.
8 రంగుల మ్యాచింగ్, 8 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
Yes sir.
ఒకసారి మీకు ఫుల్ కలర్ మ్యాచింగ్ చూపిస్తా.
So మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి మీరు గూగుల్లో చూసినా కూడా చాలా క్లారిటీగా మీకు వచ్చేసరికి ల్యాండ్ మార్క్ అనేది ఉంటుందండి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి, హ్యాపీగా విజిట్ చేయండి. Number of stock, designs and తక్కువ ప్రైజెస్. అండ్ చెప్పాం కదండి, న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్, అలానే వికలాంగులకు కూడా ప్రత్యేకమైన సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్, లావెండర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ షేడ్, పర్పుల్ కలరు, అలానే సీ బ్లూ, అలానే మనకి సపోటా షేడ్, అలానే green colour and grey colour అనమాట. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో.
వెయిటింగ్ సార్ మీరు చెప్పే ప్రైస్ కోసం.
ఓ ప్రైస్ చెప్పలేదా?
చెప్పలే సార్.
425.
425 రూపాయలు.
సో ఇట్లాంటి ప్రైసెస్, ఇట్లాంటి మోడల్స్ ప్రతిరోజు మీకు రిలీజ్ చేస్తూనే ఉంటాము.
Yes sir.
So video కూడా ఖచ్చితంగా అప్డేట్ మిస్ అవ్వదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా గమనించలేదు, దీంట్లో ఒక వెరైటీ ఉంది, మీరు గమనించారా?
Yes sir. నో సార్, నేను గమనించలేదు.
గమనించలేదా?
ఇప్పటికి కూడా చూద్దాం టెస్ట్ డిజైన్.
ఆ ఫోన్ ఆగదు, ఆ మెసేజ్లు ఆగవు. మీరు గమనించారా? గమనించలేదా?
గమనించలేదు, అబ్జర్వ్ చేయలేదు.
గమనించలేదా? నేను చెప్తా చూడండి. నువ్వు గమనించావా? ఏం చెప్పు? ఎస్, 6 శారీస్ ఉన్నాయి కదా, 3 శారీస్కి ఒక బార్డర్ వచ్చింది, 3 శారీస్కి ఒక బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు కూడా.
Yes sir, డిజైన్ మీదకి లుక్ వెళ్ళిపోయింది సార్, బార్డర్ మీదకి వెళ్ళలేదు.
అంటే శారీస్ ఏమన్నా అట్లా మిక్స్ అయ్యి వచ్చినాయా అని నేను చూస్తే క్యాట్లాగ్ లో కూడా అంతే వచ్చింది.
మీరు ఓపెన్ చేయండి. Yes sir. So క్యాటలాగ్ కూడా అలానే ఇచ్చారనమాట.
catalogue లో కూడా అంతే వచ్చింది. ఏమో ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ అయితే సేమే ఉంటుందండి, నో డౌట్. సో ఈరోజు స్పెషల్ వీడియో చూసారు కదా, ఇది 425 రూపీస్ పడుతుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మీరైతే చేయాల్సింది ఒకటే, నమ్మకంతో రావడమే. నమ్మకంతో రండి, ఖచ్చితంగా లాభంతో అయితే వెళ్తారు. నెక్స్ట్ మరొక అప్డేట్ మీ ముందుకైతే వచ్చేస్తాం.
Yes sir.
అందరికంటే మరి జై హింద్.
Thank you so much sir.